సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని 8వ వార్డు హనుమాన్ నగర్ కాలనీలో రోడ్లు, మురికి కాలువలు, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ఉమాదేవిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి పి వినోద మాట్లాడుతూ 8వ వార్డు కాలనీ ఏర్పడి దాదాపు 20 ఏళ్లు కావస్తున్నా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. ఎన్ని పాలక పక్షాలు మారినా ఆ కాలనీ ఎందుకో మరి అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలోనే ఉంది. చినుకు పడితే చాలు రోడ్లన్నీ చిత్తడైపోతాయి. దానికి తోడు మురికి నీళ్లు చేరి రాకపోకలకు చాలా ఇబ్బందిగా మారుతుందని అన్నారు.
చట్టం కూడా చక్కగా వస్తాయి. అందులో ఒక ట్యాప్ దాదాపు 100 మంది ఉంటారు అందులో. 7 ఏళ్ళ మీకు కొత్త రండి మేడం వాళ్ళు చూడడం కూడా రాకపోతే చూడడం అంటే అయితే ఆ జనం ఉంటున్నారు కాబట్టి అక్కడ వాళ్ళకు ట్యాప్ ఇవ్వండి మేడం, నీళ్ళ ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు లేవమ్మా మాకు, తాగడానికి బాధ అయిపోతున్నది.
మనం ఇంకా ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఇంకా పట్టణంలో ఉన్నాం, ఇంకా అన్న ఎక్కడి నుంచో నీళ్ళు తెచ్చుకుని అంటే బట్టాలు ఇంకా ఇవ్వలేదు.
మరి ఇచ్చిన తర్వాత కదా ఇచ్చేది.
నీళ్ళు అసలు అడిగే ఏమంట మేడం.
నీళ్ళు అన్న కావాలి మేడము.
ఇంకోటి కృషి చేస్తాను కూడా ఇంకోటి అడుగుతా లాస్ట్గా ఏం కావాలి, కానీ నీళ్ళలో పోయినట్టు నీళ్ళు నీళ్ళు అంటున్నా.
ఒక్క నల్ల ఒక్క నల్ల.
ఆఖరి కోరిక.
సదాశివపేట పట్టణంలోని 8వ వార్డు హనుమాన్ నగర్ ప్రాంతంలో సిపిఐ బృందము అక్కడ ప్రాంతంలో మురికి కాలువలు లేవు, అలాగే సీసీ రోడ్లు లేవు, అస్తవ్యస్తంగా ప్రాంతం అంతా వర్షపడ్డది కాబట్టి పూర్తిగా అస్తవ్యస్తం ఉంది. ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కోరి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వినతి పత్రం ఇచ్చిన తర్వాత మా సమస్యలంతా వాళ్ళు సానుకూలంగా స్పందించి రేపు ఎంక్వైరీకి వస్తానని చెప్పడం జరిగింది. అయితే దాదాపు ఆ వార్డు వెలిసి 20 ఏళ్ళు అవుతున్నప్పటికీ ఒక మారుమూల గ్రామం కన్నా అధ్వానంగా ఉన్నది. డెవలప్మెంట్ ఏమి లేదు అక్కడ. మురికి కాలువలు ఉండవు, సీసీ రోడ్లు ఉండవు, వీధి దీపాలు ఉండరు, ఇంకోటి చెత్త సేకరించే వాళ్ళు ఉండరు, అలాగే ఏది చెత్త ఊడ్చే వాళ్ళు ఉండరు. అసలు ఇంతకది మున్సిపల్ పరిధిలో ఉందా లేదా అనేది అనుమానం కూడా వస్తుంది. కాబట్టి దయచేసి నేను మున్సిపల్ కమిషనర్ గారు కోరేది ఒకటే, ఇప్పటికైనా ఆ ప్రాంతంలో అనేక మంది ప్రజలు ఉంటున్నప్పటికీ, అనేక బిల్డింగ్లు ఉన్నప్పటికీ, పర్మిషన్ తీసుకు బిల్డింగ్ కడుతున్నప్పటికీ, ట్యాక్సులు పే చేస్తున్నప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రము గత పాలకులు, ప్రస్తుత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. అందుకే సిపిఐ ఈరోజు వాళ్ళకు ఒక డిమాండ్ చేస్తుంది, వెంటనే మీరు ఆ ప్రాంతంలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసేసి ఆ మురికి కాలువలు లేదంటే తాత్కాలికంగా కంకర కానీ మొరం కానీ పోసి వాళ్ళకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చూడాలని డిమాండ్ చేసుకుంటూ, లేని పక్షంలో రాబోయే కాలంలో ఆ వార్డు ప్రజలను సేకరించి ఈ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. కాబట్టి.
పట్టణ కార్యదర్శి వినోదన్ మాట్లాడుతున్నాను. 8వ వార్డు హనుమాన్ నగర్లో అక్కడ రోడ్లు కానీ మోరీలు కానీ లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు గతంలో ఉన్నట్టు ఎన్నో రోగాలు సమస్యలు వస్తున్నాయి. చిన్నపిల్లలకి డెంగ్యూ, మలేరియా అని హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాము. ఇచ్చిన వెంటనే వాళ్ళకి చాలా సమస్యగా ఉంది కాబట్టి road first of all road చేయాలి, తర్వాత మోరి అంటే టైం పట్టినా సరే కానీ రోడ్డు ముందుకు రావాలి. ఎందుకంటే గడ్డిలేసి అక్కడ పాములు పురుగులు వచ్చి పిల్లల్ని కుట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది నష్టపోతున్నారు. ఎందుకంటే మొన్నటికి మొన్న 20 సంవత్సరాల అబ్బాయి ఏమో మృతి చెందడం జరిగింది. కాబట్టి వాళ్ళకు కోరేది ఒకటే, ఎంత త్వరగా వీలైనంత వరకు ఉన్న వాళ్ళ ఇంటి ముంగటనే మొరం లాంటిది వేయకుండా లేని వాళ్ళని కూడా చూసి అక్కడ ఎట్లయితే ఉందో రోడ్డు సమానం ఒక లెవెల్గా వేసుకుంటూ పోవాలి. అలాగే లేని పక్షాన పిల్లలు పెద్దలు అందరినీ కూడా తీసుకొని వచ్చి ఇదే కమిషనర్ ఆఫీస్ ముంగట ముట్టడి చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.